హాయ్ అండి, Stuff Stationకి స్వాగతము. మనము ఇంట్లో ధూపం వేస్తుంటాం కదా, ఈ ధూపం వేయడం వల్ల ఏ ఏ ప్రయోజనాలు ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాము. మనము ధూపం ఇంట్లో వేస్తే చాలా మంచి ప్రయోజనం ఉంది, ఆరోగ్యము ఇవన్నీ చేకూరుతాయని మాత్రం మనకు తెలుసు. దీనివల్ల ఉపయోగం ఏంటో తెలుసుకొని వేస్తే మనకు మంచి పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. కనుక ఏ ఏ రోజు ధూపం వేస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఆదివారం రోజున గుగ్గిలము సాంబ్రాణితో వేయడం వల్ల మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అలాగే మంచి సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. తర్వాత ఈశ్వరుని అనుగ్రహం కూడా మనకి త్వరగా లభిస్తుంది అని పెద్దలు చెప్పారు. ఇక సోమవారం రోజు ధూపం వేస్తే ఆ రోజు సాంబ్రాణితో వేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా వాళ్ళ ఆరోగ్యం కూడా బాగా మెరుగుపడుతుంది. అమ్మవారి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది అని చెప్తున్నారు. ఇక మంగళవారం రోజున సాంబ్రాణి పొగ వేసుకుంటేనా శత్రు భయాలు, ఈర్ష్య, అసూయ వంటి వాటి నుంచి మనము దూరం కావచ్చు. దృష్టి దోషాల వల్ల ఇబ్బంది పడుతున్న వారు, అలాగే అప్పులతో భయపడేవారు, బాధపడేవారు ఆ రోజు గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల తొందరగా అప్పులు తీరుతాయి. మనకు కుమారస్వామి అనుగ్రహం కూడా పొందుతారు. ఇక బుధవారం రోజు సాంబ్రాణి ధూపం వేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా చాలామంది ఇబ్బంది పడుతుంటారు కదా, ఆ రోజు సాంబ్రాణి ధూపం వేయండి. ఇక గురువారం రోజు ఆ రోజు ధూపం వేస్తే ఏమవుతుందంటే, మనం ఏదైనా పనిని చేపట్టాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని ఆటంకాలు ఎదురవుతుంటాయి కదా, ఇటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఆ పని పూర్తి కావాలంటే ఖచ్చితంగా ఆ రోజు కూడా గురువారం రోజున పూజా గదిలో సాంబ్రాణి పొగ వేయడం అనేది చాలా మంచిది. మనం అనుకున్న పనులు వెంటనే నెరవేరుతాయి. ఇక శుక్రవారం రోజు లక్ష్మీ కటాక్షం పొందడానికి, మన పనిలో విజయం సాధించడానికి కూడా మనము సాంబ్రాణి పొగ వేయాలి. ఆ రోజు సాంబ్రాణి పొగ వేస్తే మనకు లక్ష్మీ అమ్మవారి కటాక్షము తప్పకుండా కలుగుతుంది. ఇక శనివారం రోజున సాంబ్రాణి వేయడం వల్ల మనకు నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. శనేశ్వరుడు, భైరవుని అనుగ్రహం కూడా కలుగుతాయి అని మన పెద్దవాళ్ళు చెప్పారు. కనుక ఏ ఏ రోజు మనం ధూపం వేస్తే ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేది మనం తెలుసుకున్నాం కదా. ఈ రకంగా మీరు పాటిస్తారని అనుకుంటున్నాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.